నమస్కారం. జీవీటీవీ న్యూస్ ఘట్కేసర్ వార్తల్లోని ముఖ్యాంశాలు. ఘట్కేసర్ మున్సిపాలిటీ కొండాపూర్ రహదారిలో పెట్రోల్ బంక్ను ప్రారంభించిన టీపీసీసీ ఉపాధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ తోటకూర వజ్రేష్ యాదవ్. కొండాపూర్ రహదారిపై దేవి ఫిల్లింగ్ పెట్రోలియం స్టేషన్ యజమాని శంకర్జీ వారి పిలుపు మేరకై నూతనంగా ఏర్పాటు చేసిన ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ను టీపీసీసీ మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్ ముఖ్య అతిథులుగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గం బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్, ఘట్కేసర్ మున్సిపాలిటీ అధ్యక్షులు ముత్యాల యాదవ్, మాజీ చైర్మన్ ముల్లి పావని జంగయ్య యాదవ్, మాజీ కౌన్సిలర్లు కడుపొల్ల మల్లేష్, రవీందర్, డీసీసీ ఆంజనేయులు, బర్ల రాధాకృష్ణ ముదిరాజ్, కోరుబోతు నాగరాజ్ ముదిరాజ్, ఉపాధ్యక్షులు కేశవపట్నం ఆంజనేయులు, పంతులు బొక్క సత్తిరెడ్డి, రాములు నాయక్, డాక్టర్ పురుషోత్తం నాయక్, శంకర్జీ కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
ఓకే.
ఈ పెద్ద మనిషి ద్వారా స్థాపించడం మేము ఎంతో ఆనందిస్తున్నాం. మేము గతంలో మాకు ఇక్కడ పెట్రోల్ బంక్ లేనప్పుడు మరి ఘట్కేసర్లో మాకు ఇక్కడ నుండి చుట్టూ మాధవరెడ్డి ఫ్లైఓవర్ నుండి చుట్టూ తిరిగి పోవాలంటే 3 కిలోమీటర్లు అవుతుండే. మేము చాలా అవస్థలు పడుతుంటిమి. ఓ మబ్బులో కానీ నైట్ కానీ పోవాలంటే టైం కూడా సరిపోతుండే. పెట్రోల్ అయిపోయి బండ్లను కూడా చాలా సార్లు నూక్కుంటూ వచ్చారు. ఇక్కడ చుట్టుపక్కల కూడా చాలా కాలేజీల స్టూడెంట్స్ కూడా సారీ సార్ పెట్రోల్ ఉన్నప్పుడు కూడా వాళ్ళు బండ్లను నూక్కుంటూ వచ్చారు. ఇప్పుడు మా కష్టాలన్నీ కూడా తీరిపోయినాయి అనుకోవచ్చు. ఈ పెట్రోల్ బంక్ తోటి చాలా చాలా హ్యాపీగా ఉన్నాం. ఈ పెట్రోల్ బంక్ యజమాని కూడా మరి నాణ్యమైన పెట్రోల్ పోసి మాకు అందరికీ కూడా మంచి చేయాలని చెప్పి కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా నా యొక్క
నేను ఇక్కడ ఇండియన్ ఆయిల్ పెట్రోల్ పంప్ ఇక్కడ పెట్టాను. వాళ్ళకి నాణ్యతమైన పెట్రోల్ పోస్తాను, న్యాయంగానే నడుస్తాను, న్యాయం ధర్మంగానే నడుస్తాను. కాబట్టి వాళ్ళు కూడా న్యాయంగానే నాకు చాలా సపోర్ట్ చేయాలని, నా బిజినెస్ తోడ్పడాలని కోరుకుంటున్నాను.
కొండాపూర్ గ్రామంలో మా మిత్రుడు శంకర్ నాయక్ గారికి ప్రభుత్వం 1,50,00,000 రూపాయలు సబ్సిడీ ఇచ్చి భారత్ పెట్రోలియం, ఇండియన్ పెట్రోలియం శాఖ వాళ్ళు సబ్సిడీతో ఈ పెట్రోల్ పంప్ ఏర్పాటు చేశారు.
నేను ఇండియన్ అన్న.
మనమందరం కూడా ఇంధనం వాడుతూ ఉన్నాం. ఇలా ప్రతి ఇంట్లో 5 కార్లు, 4 కార్లు, ఇంట్లో నలుగురు మనుషులు ఉంటే 4 కార్లు ఎక్కుతూ ఉన్నారు. దినదినం మేము అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు పెట్రోల్ పోసుకోవాలంటే తార్నాక ఒకటి పోయేటోళ్ళం, తార్నాక బోడుప్పల్ నుంచి తార్నాక పోయేటోళ్ళం. ఇప్పుడు అట్లా కాకుండా విపరీతంగా మనకి ఇంధనం సప్లై జరుగుతూ ఉంది. మరి బడుగు బలహీన వర్గాలకు ఆదుకోవాలన్న ఆలోచనతోని మా నాయక్ గారికి పెట్రోల్ పంప్ ఇచ్చిండ్రు. మరి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాసులందరూ కూడా సహకరించాలి. మరి అతను కూడా దాన్ని ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ నుంచి ఉన్నటువంటి ఏదైతే ఉందో దాన్ని కరెక్ట్గా వినియోగించి అతను కూడా లాభాల బాటలో జరగాలి. ఈ ఎస్సీ ఎస్టీలకు కోటాలో చాలామందికి పెట్రోల్ పంపులు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఆలోచన ఏంటంటే బీసీలకు కానీ ఎస్సీలకు కానీ జనరల్ కేటగిరీలో కూడా చాలామందికి ఇస్తూ ఉన్నారు. మరి ఇవన్నీ ప్రభుత్వం ఆలోచన ఏంటంటే నిరుద్యోగులకు ఈ ఉపాధి కల్పించాలి, ఏ రకంగా ఆదుకోవాలని ఆలోచనతో చేస్తూ ఉన్నాం. మరి ఇక్కడ పెట్టినందుకు చాలా సంతోషం, కంగ్రాట్స్. మంచిగా నడవాలి, భగవంతుడు మంచి సలహా ఆశీర్వదించాలి ఆయనను, ఆయన కుటుంబాన్ని. కష్టపడి పనిచేసుకొని రాబోయే రోజుల్లో మంచి నడవాలని జరుగుతూ ఉంది. ఆ ఫ్లైఓవర్ వేసినాక ఇక్కడ ఘట్కేసర్ నుంచి కీసర, కీసర నుంచి ఉద్యమారి, ఉద్యమారి నుంచి తుర్కపల్లి, తుర్కపల్లి వరకు కరీంనగర్ హైవేకి లింక్ అవుతుంది రోడ్డు. బ్రహ్మాండమైన 100 ఫీట్ల రోడ్డు ఉంది. ప్రభుత్వాన్ని మేము మొన్ననే నేను, మా మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి గారు, హరివర్ధన్ రెడ్డి గారు, మా మిత్రులందరం కలిసి ఇది పెద్ద ఎత్తున రోడ్ వేయించాలని ఆలోచన, డబుల్ రోడ్ వేయాలి, 30 ఫీట్ అక్కడ 30 ఫీట్ ఇక్కడ వేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం జనాలకు అనుగుణంగా అంటే పబ్లిక్ రహదారులు కల్పించాల్సిన అవసరం ఉంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం ఆధీనంలో లేదు. కేంద్ర ప్రభుత్వాన్ని మొన్ననే నేను అందరినీ కూడా కోరినాం. ఖచ్చితంగా బ్రహ్మాండంగా దాన్ని మేము ఈ రోడ్ వేయించడానికి ప్రయత్నం చేస్తాం. ఈ 3 సంవత్సరాల్లో బ్రహ్మాండమైన రోడ్ వేసి, డబుల్ రోడ్ వేసి ఈ హైవేను ఇక్కడి నుంచి కరీంనగర్ రోడ్డు కలుస్తుంది. అంటే ఇక్కడి నుంచి కరీంనగర్ రోడ్డు కలవాలంటే ఇక్కడ ప్రాంతం వాళ్ళందరూ కూడా సిటీలోకి పోతే పబ్లిక్ ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ ఎక్కకుండా ఈ ప్రాంతం అంతా కూడా డబుల్ రోడ్ వేసి 66 ఫీట్ల రోడ్ వేసి మధ్యలో మంచి గార్డెనింగ్ పెట్టి పెట్టాలని ఆలోచన చేస్తూ ఉన్నాం. ఇది ఖచ్చితంగా కూడా చేస్తామని చెప్పారు.